హాయ్ అండి ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నాను అంటే వంకాయ కారం వంకాయతో వెల్లుల్లి కారం అయితే చేయబోతున్నాను చాలా టేస్ట్ ఉంటుంది ఈ వంకాయలు అయితే మా వారు శ్రీశైలం నుంచి తెచ్చారు శ్రీశైలం వెళ్ళారా ఏంటక్క వంకాయల కోసం అంటావా కాదండి శ్రీశైలం వెళ్ళారు కాబట్టి అక్కడ అమ్ముతున్నారు కాబట్టి తెచ్చారు అంతే ఈ వంకాయలతో ఇప్పుడు నేను గుత్తి వంకాయ ఉల్లి కారం అయితే వెల్లుల్లి కారం అండి ఉల్లి కారం కాదు వెల్లుల్లి కారం చేస్తున్నాను టేస్ట్గా వంకాయలు అంటే ఇప్పుడు మనం ఎరువులతో అలా వేసిన వంకాయలు కాదంటండి ఇవి వర్ వర్షం ఆధారంగా పండిన పంట అంట అందుకని వంకాయలు ఏ విధంగా వండినా కూడా చాలా టేస్ట్ ఉంటాయంట అక్కడ వాళ్ళైతే మా వారికి చెప్పారు సరే నేను ఉల్లికారం చేస్తాను బావా ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి ఉల్లికారం అయితే చేయబోతున్నాను వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఇప్పుడైతే వీడియోలు కొందాం రెండు చూశారు కదా వంకాయలు ఇవి ఎక్కువగా మనకి అడవుల్లో దొరుకుతాయి అనమాట ఇవి నాటు వంకాయలు అండి ఇవి వర్షానికి మాత్రమే పండుతాయి అంటే ఎరువులు కానీ అలాంటివి ఏమీ వేరు అనమాట చాలా టేస్ట్ బాగుంటుంది అయితే ఇక్కడ నేను ఈ గుత్తి వంకాయ వెల్లుల్లి కారం అండి ఉల్లి కారం కాదు వెల్లుల్లి కారం ఇంతకుముందు నేను ఉల్లి కారం ఉల్లి కారం అన్నాను కాదు వెల్లుల్లి కారం అయితే చేయబోతున్నాను వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఈ గుత్తి వంకాయల్ని పక్కన పెట్టేద్దాం ముందుగా గుత్తి వంకాయ వెల్లుల్లి కారం అన్నాను కదా ఆ వెల్లుల్లి కారం కోసం ఇక్కడ నేను పొయ్యి మీద బాండి అయితే పెట్టానండి ఆ బాండీ హీట్ అయిన తర్వాత ముందుగా ఒక పావు చెంచా మెంతులు మెంతులు భలే ఉంటాయి అనమాట అలానే ఎక్కువ వేసుకోకూడదు ఒక పావు చెంచా అవి కొద్దిగా మనకి వేగినట్టు అనిపిస్తాయి కదా ఆ తర్వాత ఒక గుప్పెడు ఎండు కొబ్బరి చక్కగా ఫ్రెష్గా ఉన్న ఎండుగొబ్బరి వేసుకోండి ఒక గుప్పడు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ తర్వాత ఇందులోకి వెల్లుల్లిపాయ రెబ్బలు కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది ఈ వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసి మళ్ళీ వేయించుకుంటున్నాను ఆ తర్వాత ఇందులోకి చెనక్కాయ పప్పులు ఒక గుప్పడు చెనక్కాయ పప్పులు వేస్తే భలే కమ్మగా ఉంటుందన్నమాట కూర ఖచ్చితంగా శనక్కాయ పప్పులు వేసుకోండి ఇవి కూడా వేసిన తర్వాత మరొక రెండు నిమిషాలు చక్కగా వేగాలి ఈ వెల్లుల్లి కారంలో మనకి ముఖ్యంగా కొబ్బరి శనకాయ గుళ్ళు బాగుంటాయి టేస్ట్ చూడండి మీకే అర్థమవుతుంది చేసుకుంటే తర్వాత ఒక అర చెంచా జీలకర్ర జీలకర్ర కూడా వేసి మళ్ళీ వేయించుకోవాలి చివరిగా ఒక పావు చెంచా నువ్వులు నువ్వులు కూడా వేసేసి ఇంకా దీన్ని మనం కింద పెట్టి చల్లారి పెట్టుకొని రోట్లో వేసి దంచుకున్నా పర్లేదు మిక్సీ వేసినా పర్లేదు నేనైతే ఇవన్నీ చక్కగా వేగిపోయినాయి కదా దీన్ని చల్లారి పెట్టుకొని మెత్తని పౌడర్ లాగా చేసి రెడీగా పెట్టేసుకుంటాను దీన్నైతే కిందకి దించాను కదా ఈ లోపు చల్లారుతూ ఉంటుంది అయితే ఇందులో నేను కరివేపాకు కొద్దిగా అలాగే కళ్ళుప్పు అంటే రుచికి సరిపడా కల్లుప్పు కూడా వేసేసాను వేసేసి ఆ తర్వాత ఎండుకారం ఎండుకారం నేను ఇక్కడ రెండు చెంచాల ఎండు కారం రెండు చెంచాల ఎండుకారం వేసుకోవాలి లేదా ఎండుమిర్చి వేసుకున్నా పర్లేదు ఆ తర్వాత చిటికడంత పసుపు ఇవి కూడా వేసి మళ్ళీ ఒకసారి కలిపేసి అప్పుడు మనం దంచుకోవటమో మిక్సీ వేసుకోవటమో చేయాలన్నమాట తర్వాత ఇక్కడ వంకాయలు అయితే కట్ చేసుకుందామండి దానికోసం నీళ్ళల్లో కొద్దిగా కల్లు వేస్తున్నాను వేసి వంకాయల్ని వీడియోలో చూపించినట్టు ఈ విధంగా కట్ చేస్తున్నాను తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టి ఇందులోకి ఆయిల్ ఒక నాలుగు పెద్ద టేబుల్ స్పూన్ల ఆయిల్ వంకాయ వేపుడు కదా మనం ఇప్పుడు చేసేది మనకి ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది నూనె కాగిన తర్వాత కట్ చేసుకున్న ఈ వంకాయలు కూడా ఇలా వేసేసుకోండి ఆ నూనెలో తర్వాత ఈ వంకాయల్లో నాటు వంకాయలు అని చెప్పాను కదా ఈ వంకాయల్లో పురుగులు ఎక్కువ ఉంటాయండి చూసి జాగ్రత్తగా కోసుకోవాలి ఎందుకంటే వీటికి మందులవి ఎక్కువ వాడరు కదా అందుకని తర్వాత ఇక్కడ నేను కొద్దిగా ఉప్పు కూడా వేసాను లేదంటే వంకాయలు కండ్రెక్కుతాయి ఖచ్చితంగా కొద్దిగా ఉప్పు వేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకోండి వేసుకొని ఈ వంకాయల్ని కనీసం ఒక ఎనభై శాతం ఇక్కడే వేయించేసుకోవాలి బాగా చూసారు కదా వంకాయలు అన్నీ ఎంత చక్కగా వేగిపోయినాయో ఇలా వేగిన ఈ వంకాయన్ని వేరే ఇంకొక ప్లేట్లోకి తీసేసుకుందాము వంకాయలన్నీ ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా తర్వాత ఈ మిగిలిన నూనెలో మనం ఇందాక వెల్లుల్లి కారం రెడీ చేసుకున్నాం కదా ఆ కారాన్ని ఇందులో వేసి ఒక ఐదు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేపుకోవాలి నేను బొగ్గుల పొయ్యి మీద చేస్తున్నాను కాబట్టి సన్నటి సెగపై బాగా వేపుతున్నాను పెద్ద మంట పెట్టామంటే మాడిపోతుంది కాబట్టి సన్నటి సెగ మీద ఒక ఐదు నిమిషాలు చక్కగా వేపుకున్న తర్వాత మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న వంకాయలను కూడా ఇందులో వేసేసి బాగా కలిసేలాగా మళ్ళీ వేయించండి ఒక రెండు మూడు నిమిషాలు వేయించితే చాలు బల్లె రెడీ ఉంటుందన్నమాట మనకి గుత్తి వంకాయ వెల్లుల్లి కారం ఈ కూర తిన్నారు అంటే అస్సలు మళ్ళీ ఇదే ఇదే చేసుకొని తింటాను అంత టేస్ట్ ఉంటుంది ఈ కర్రీ ఎందుకంటే ఇక్కడ మనం నాటు వంకాయలు అండి అదేనండి అడవుల్లో దొరికే వంకాయలతో చేశాం కదా బల్లే రుచిగా ఉంది కూర మేమైతే తిన్నాం కదా చెప్తున్నారు మీరు కూడా ఇలాగే చక్క ఈ నాటు వంకాయలతో ఇలాగే వెల్లుల్లి కారం చేసుకోండి వీడియో నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చెండి షేర్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ చిన్న చేపల పులుసు చెప్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా ఎందుకంటే దాని టేస్ట్ అంత బాగుంటుంది ఇప్పుడు ఆ చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నేనైతే మార్కెట్కి వెళ్ళానండి అక్కడ చిన్న చేపలు అయితే తీసుకున్నాను ఇదిగోండి ఈ చేపలైతే తీసుకున్నాను చిన్న చేపల్లో చాలా రకాలైతే చూపించింది కానీ నేను ఇవే తీసుకున్నాను అవి బాగుంటాయి అంట ఇవి మరీ చిన్నగా ఉన్నాయి చేయటానికి చాలా టైం పట్టుద్దులే అని చెప్పేసి నేను తీసుకోలేదు తర్వాత ఈ చేపలు నేను కరెక్ట్గా ఒక అర కేజీ తీసుకున్నానండి తీసుకొని వాటిని అక్కడే చక్కగా చేయించేసాను చేయించే అమ్మాయిని అడిగాను అనమాట నువ్వు చేస్తున్నావు కదా వీడియో తీయచ్చా నేనంటే తీయి తీయమ్మా తీ పర్వాలేదు ఇలా అయినా మా బిజినెస్ అనేది కొత్తగా బాగా పెరుగుతుందేమో అని అని తనే చక్కగా కావాలని అడిగి వీడియో అది తీయించుకుందండి చూడండి తనని తీయమని చక్కగా నవ్వుతూ ఫోజ్ అయితే ఇచ్చింది ఇక్కడైతే ఇటుకి రాయి పొడితో శుభ్రంగా చేపలన్నీ క్లీన్ చేసేసి ఇచ్చిందండి ఇవైతే మనం ఇంటికి తీసుకెళ్ళి ఈ చేపలన్నీ క్లీన్ చేయాలంటే ఎట్లా లేదన్నా నాలాంటి దానికైతే రెండు గంటలు పట్టుంది కానీ వీళ్ళు మాత్రం పది పది నిమిషాల్లో చక్కగా నీట్గా క్లీన్ చేసేసి ఇచ్చేసింది అనమాట నేనైతే ఆ చేపలు తీసుకొని ఇంటికి వచ్చేసాను ఇంటికి వచ్చిన తర్వాత కూడా మనకి క్లీనింగ్ సెక్షన్ ఉంటుంది కదా ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కూడా ఆ చేపల్ని మళ్ళీ ఉప్పు పసుపు వేసి కొద్దిగా నిమ్మరసం కూడా వేసి అలాగే బియ్యం కడిగిన నీళ్ళు కూడా వేసి బాగా కడిగానండి ఒక రెండు సార్లు కడిగేసిన తర్వాత ఇలా శుభ్రంగా అయినాయి అనమాట వీటిని మళ్ళీ ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో ఈ చేపలన్నీ వేసి ఇందులో నేను ముందుగా ఈ చేపల్ని కొద్దిగా మ్యారినేట్ చేసుకునే పని ఉంది అదేంటో చూద్దాం రండి ముందుగా ఒక పావు చెంచా పసుపు వేసుకోండి ఆ తర్వాత ఉప్పు ఒక చెంచా కారం చేపల పులుసులో ఎక్కువ ఉండాలండి చేప ముక్క మెత్తబడకుండా ఉండాలంటే మెయిన్ మనం చేయాల్సింది కారం అనేది ఎక్కువ వేసుకోవాలి అంతేకాకుండా చేపల పులుసులో కారం ఉంటేనే టేస్ట్ బాగుంటుందనమాట ఈ ఉప్పు కారం పసుపు వేసేసాను కదా వేసిన ఈ చేపల లోపలికి కూడా వెళ్ళేటట్టుగా ఇలా చేత్తో లోపలికి అప్లై చేసుకోండి ఈ మూడింటిని చిన్న చేపల పులుసు ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు ఎందుకంటే అంత టేస్ట్ ఉంటుందన్నమాట ఈ చిన్న చేపల పులుసు మనం పెట్టుకునే విధానం కరెక్ట్గా ఉండాలి ఇప్పుడు నేను అది ఎలాగో చూపిస్తాను అస్సలు మిస్ కాకుండా చూడండి మిస్ అయ్యారంటే రుచికరమైన చేపల పులుసుని మిస్ అయిపోతున్నట్టే ఇక్కడైతే ఉప్పు కారం పసుపు వేస్తాను కదా ఇలా కలిపేసి దీన్ని కాసేపు పక్కన పెట్టేయాలి నేనైతే ఎప్పుడు చేపల పులుసు చేసినా మట్టి కుండలోనూ చేస్తాను ఆ టేస్టే వేరు కదా మట్టి కుండలో చేస్తే అందుకని పొయ్యి మీద ఒక మట్టి అయితే పెట్టుకున్నాను అది చక్కగా హీట్ అయిన తర్వాత మట్టి దాకతో అలాగే కట్టెల పొయ్యి మీద చా చిన్న చేపల పులుసు అప్పా వింటుంటేనే నోరు ఊరిపోతుంది కదా అయితే ఇక్కడ నేను ఆయిల్ వేసానండి ఒక మూడు చెంచాలు చేపల పులుసులోకి నూనె ఎక్కువే పడుతుందండి ఆయిల్ వేసిన తర్వాత ఇందులోకి ముందుగా ఏమి వేయాలి అంటే ముందుగా మెంతలు అయితే వేయండి మెంతులు వేస్తేనే చేపల పులుసుకి మంచి వాసన ఆ తర్వాత ఏం వేసుకోవాలి అంటే ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు కరివేపాకు వేసాను కదా ఆ తర్వాత నేను ఇక్కడ ఉల్లిపాయల్ని సన్నగా చక్కగా బ్లెండ్ చేసి పెట్టుకున్నానండి ఆ ఉల్లిపాయల్ని ముద్ద చేయొద్దు ముద్ద చేయకుండా మీరు ఇలా బ్లెండ్ చేయండి అంటే బ్లెండర్లో వేస్తే సన్న సన్ను ముక్కలు అవుతాయి కదా అలా నేను ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా బ్లెండ్ చేసేసి ఆ ఉల్లిపాయల్ని ఇందులో వేసాను అనమాట ఉల్లిపాయ కలర్ మారేంత వరకు చక్కగా ఈ నూనెలో వేయించుకోవాలి కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను ఆ తర్వాత కొద్దిగా మెంతి వేయండి ఇంకా చేపల పులుసుకు తిరుగుండదు కొద్దిగా ఇది ఈ ఉల్లిపాయ వేగే టైంలోనే కొద్దిగా ఒక పావు చెంచా మెంతిపిండి పిండి వేశాను ఇంకా చేపల పులుసు గుమగుమలాడిపోతుందనమాట ఆ తర్వాత ఒక పెద్ద టేబుల్ చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా చక్కగా ఫ్రెష్గా ఉన్న దంచి పెట్టేసుకోండి అప్పటికప్పుడు చేపల పులుసుకైనా అసలు ఏ నాన్ వెజ్ వంటలకైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అయితే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఇలా వేయించుకోవాలి పచ్చివాసన పోయింది ఆ తర్వాత పచ్చిమిర్చి ఒక నాలుగు తీసుకున్నాను నాలుగు కాదు ఐదు అయినా పర్వాలేదు కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా ఒక ఐదు పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా కట్ చేసుకుని ఇందులో వేసి కలుపుతున్నాను ఆ తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలని ఇలా బ్లెండ్ చేసి పెట్టుకోండి సన్నగా చక్కగా లేదా సన్నగా కట్ చేసుకున్నా పర్లేదు లేదా సన్నగా ఇలా బ్లెండ్ చేసి పెట్టుకున్నా పర్లేదు ఆ టమాటానికి గుజ్జును కూడా ఇందులో వేసేసాను వేసేసి మళ్ళీ బాగా కలుపుతున్నాను ఇలా టమాటా కూడా మగ్గిపోయింది మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మనం ఏం వేసుకోవాలి కొద్దిగా కారం అయితే వేస్తున్నానండి ఆల్రెడీ మనం మొక్కలు మ్యారినేట్ చేసేటప్పుడు కారం వేసాము అలాగే పచ్చిమిర్చి వేసాము కాబట్టి కారం చూసి వేసుకోండి కానీ చేపల పులుసులోకి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది నేను ఒక పెద్ద చెంచా కారం అయితే వేసేసాను వేసేసిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానపెట్టి చక్కగా గుజ్జు తీసి అందులోంచి వచ్చిన రసాన్ని ఇందులో వేస్తున్నానండి వేసేసి ఇలా చింతపండు పిక్కలు కానీ పీసులు కానీ ఏమి పడకుండా చక్కగా వేసుకోండి అప్పుడే పులుసు టేస్ట్ బాగుంటుంది తినటానికి ఇబ్బంది ఉండదు పులుసు వేసిన తర్వాత ఇదిగోండి చక్కగా ఇలా మరుగుతుంది అన్నప్పుడు మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చేప ముక్కల్ని ఇందులోకి వేసేసేయాలి పులుసు ఆల్రెడీ యాభై శాతం చక్కగా మరిగిపోయిందనమాట ఇప్పుడు ఈ చేప ముక్కలు వేసిన తర్వాత ఇంకొక పదిహేను నిమిషాలు చక్కగా మరిగితే చాలండి మరీ ఎక్కువసేపు మరిగనిచ్చామనుకోండి ముక్క అనేది మనకి విరిగిపోతుందనమాట ఈ ముక్కలన్నీ కూడా మరిగే మరిగే ఈ పులుసులో వేసేస్తున్నాను చివరిగా కొత్తిమీర కూడా వేసేస్తున్నాను వేడి వేడి చేపల పులుసు అప్పటికప్పుడు తినే కన్నా పొద్దున పెట్టామనుకోండి సాయంత్రం తినాలి సాయంత్రం పెట్టామనుకోండి తెల్లారి తినాలి అప్పుడే దాని రుచి తెలుస్తుంది అనమాట కానీ ఇక్కడ ఎవ్వరు మా ఇంట్లో ఆగట్లేదు వెంటనే తినేస్తున్నాం అనమాట ఇదిగోండి చూడ చూసారు కదా మొక్క ఎంత బాగా చక్కగా ఉడికిందో టేస్ట్ కూడా అంతే బాగుందండి